హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మా DINNER అండి. ఇది DINNER అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నమస్కారం అండి మీ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఇంకా DINNER అంటే చపాతీలు చేసుకోవటమేనండి. చపాతీలు చేసుకొని తినటమే. ఇంకా అంతకంటే ఒక పూట మధ్యాహ్నం పూట అన్నం తిన్న తర్వాత మళ్ళీ సాయంత్రం పూట అన్నం తినాలంటే అసలు తినాలని అని అనిపించదండి మాకు అయితే. తప్పకుండా మేము చపాతీ కానీ ఏదో ఒకటి చేసుకొని తినాల్సిందే. ఇప్పుడు నేనైతే ఎండాకాలంలో మనకి దొరికేది ఏంటంటే కదండి, ఇది ఎగ్ కర్రీ కూడా చేశానండి దాంట్లోకి, చపాతీలోకి. మనకి ఎండాకాలంలో దొరికేది మ్యాంగోస్. మ్యాంగోస్ పళ్ళలో రారాజు ఏంటి అంటే మ్యాంగోయే కదా. మనకి ఈ సమ్మర్లో తప్పించి ఇంకెప్పుడు కూడా మనం చూద్దామన్నా కూడా మనకు దొరకవు. ఒకవేళ మనకు కావాలి అనుకుంటే ఫ్రూటీ ఫ్రూటీ దొరుకుతూ ఉంటాయి కానీ అవి దొరుకుతాయి. లేదు అంటే మనకు ఓపుకుంటే వీటిల్ని మనం జ్యూస్ లాగా చేసుకొని ఇయర్ దాకా ఉండవండి మనకి. మనం జ్యూస్ చేసుకున్నా కూడా మన పిల్లలు కానీ మనం కానీ ఉంచం కదా, ఇయర్ దాకా ఉండవు. కానీ ఇయర్ అని చేస చేసుకుంటాము, చాలా రోజులు ఉండాలని చేసుకుంటాం జ్యూసు, కానీ ఉండదండి. నేనైతే ఈరోజు మ్యాంగో చపాతీలోకి తినడానికైతే చేస్తున్నానండి. ఇదిగో చూడండి, ఒక కాయ తీసుకున్నాను. ఇంకోండి, ఒక కాయ తీసుకొని ఈ విధంగా పీలర్తో తీసేయాలండి. పీలు పీలు తీసేసి చిన్న చిన్న ముక్కలు కోసి మిక్సీలో వేసుకొని చక్కగా మనం కొంచెం షుగర్ కూడా వేసుకోండి. మీకు స్వీట్ ఇప్పుడు కాయలు ఎక్కువ స్వీట్ రావట్లేదండి. ఒకవేళ బాగా స్వీట్ ఉందనుకోండి తగ్గించి షుగర్ వేసుకోండి. అదే మా దా కాయని బట్టి ఉంటుంది. ఇప్పుడైతే నాకైతే నాకు పెద్ద స్వీట్ ఉన్న కాయలు ఏమి ఎక్కడ కనపడతలేదండి. ఏదైనా సరే కూడా స్వీట్ తక్కువే ఉంటున్నాయి. ఇది వరకు మేము తిన్నామండి మా కాయలంటే అవి. ఇప్పుడైతే నేను అటువంటి కాయ చూస్తలేదు. ఇదిగోండి, ఇప్పుడైతే ఈ కాయని ఇలా నేను తీసి చిన్న చిన్న ముక్కలు కోసి మిక్సీలో వేసుకొని షుగర్ వేసుకొని చపాతీలోకి నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. చపాతీలో మనకి కాయలు దొరికే సీజన్లో కాయల్ని ఎలా ఉపయోగించుకోవాలి ఎక్కువగా అంటే ఇట్లా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇదిగోండి, చపాతీలోకి మనం ఈ కాయల్ని చక్కగా కోసేసి షుగర్ కూడా వేసేసుకొని మిక్సీలో బాగా జ్యూస్ లాగా చేసేసుకుంటే బాగా మెత్తగా చేయమాకండి. ఒకటి ఒక ఐదారు సార్లు ఇలా మిక్సీ ఇలా తిప్పితే సరిపోతుంది అనమాట, పల్స్లో పెట్టి. అంతేకాని మెత్త గుజ్జులాగా చేస్తే టేస్ట్ వెళ్ళిపోతుంది మీకు. అలా చేసి షుగర్తో తింటే మాత్రం అండి చాలా బాగుంటుంది చపాతీలోకి. చపాతీలోకి ఎవరైనా తింటారేమో, చాలామంది అయితే తింటారు నాకు తెలిసి. తినని వాళ్ళు ఏమంటే ఇది చూసి అయితే తినండి. నేనైతే ఇలా కోసాను. ఇలా కోసేసి ఒక కాయ సరిపోతుందండి నాకు. ఒక కాయకి కోసుకొని దాంట్లో షుగర్ వేసుకొని మరీ మెత్తగా కాకుండా పట్టుకొని చక్కగా చపాతీలు నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి.
ఒకటి జీ నేను ఒకటి చెప్తానండి మీకు, ఒకటి జీవిత సత్యం అన్నమాట. ఒకటి అడుగుతున్నాను మిమ్మల్ని, జీవితంలో అత్యంత విలువైన ప్రదేశం ఏంటో మీకు తెలుసా? అత్యంత విలువైన ప్రదేశం బాగా అర్థం చేసుకోండి నేను చెప్పింది మీకు. విలువైన ప్రదేశం ఏంటి? మనం ఎన్నో చూస్తూ ఉంటాం కదా, హిమాలయాలు అన్నీ, ఆ ప్రదేశాలు అనుకుంటారా? ఏమన్నా అనుకోండి, ఏమన్నా అనుకుంటే ఏమనుకున్నారు అనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి షుగర్ అయితే వేస్తున్నాను, నేను మాటల్లో పడిపోతున్నాను. షుగర్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. అదే నేను షుగరు కాయ బాగా స్వీట్ ఉంటే షుగర్ తగ్గించుకోండి, స్వీట్ లేకపోతే మాత్రం ఒక టూ స్పూన్స్ వరకు వేసుకొని ఇలా మిక్సీలో పట్టుకొని చపాతీలో నంచుకొని తిందామండి. ఇప్పుడు నేను ఒక ముక్క అడిగాను కదా మిమ్మల్ని ఒక మాట, జీవితంలో అత్యంత విలువైన ప్రదేశం ఏంటి తెలుసా మీకు? మీరైతే కమెంట్ చేసి చెప్పండి నాకు, కానీ ఆన్సర్ కూడా చెప్పేస్తున్నాను నేను మీకు. ఏంటంటే ఎదుటివారి హృదయంలో మనం సంపాదించుకున్న చోటు, అదండి జీవితంలో అత్యంత విలువైన ప్రదేశం. ఎక్కడెక్కడో ఊటీ కెనాయిలు అవి కాదండి. బాగుందా నేను చెప్పింది? ఇది ఒక జీవిత సత్యం అండి. ఇదిగోండి ఇలాగైతే నేను మ్యాంగోని అలా చేసేసి గిన్నెలో వేసుకుంటున్నాను. గిన్నెలో వేసుకొని పెట్టుకుంటాను పక్కన. ఎగ్ కర్రీ కూడా ఉంది. ఇప్పుడైతే గోధుమ పిండితో అయితే నేను చపాతీ అయితే చేసుకుంటానండి. పూరీలు మీరు ఒకళ్ళు పూరీలు చేసుకుంటారనుకోండి, అసలు ఈ గోధుమ పిండి మనం పిసికేటప్పుడు పూరీలు ఎవరైనా చిన్నపిల్లలకి పూరీలు తినాలి అనుకుంటే, తినరు అనుకుంటే మీరు ఏం చేయాలంటే, పూరీలు పిండి పిసికేటప్పుడు ఒక అరటిపండు వేసుకోండి, మంచి గుజ్జు ఉన్న అరటిపండు వేసుకొని ఒక కప్పు పెరిగేసుకోండి. దాంట్లో కప్పు పెరిగేసి చక్కగా మెత్తగా కలుపుకొని మీరు ఇట్లా ఒక చేసుకుంటే మాత్రం అసలు పూరీలు ఎంత బాగుంటాయంటే అంత స్మూత్గా ఉంటాయండి. పిల్లలు ఉన్నవాళ్ళు ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు అయితే మీరు అలాగా అరటిపండు ఒకటి వేసుకొని దాంట్లో మీరు పెరిగేసుకొని చేయండి. చపాతీలు కూడా ఏదైనా కూడా మెత్తగా తుంచితే ఏళ్ళతో తునిగిపోయేలాగా ఉంటాయి అన్నమాట. నేను ఇప్పుడైతే వేయలేదండి, ఎందుకంటే మా ఇంట్లో ఎవరు చిన్నపిల్లలు ప్రస్తుతానికి లేరు కాబట్టి నేను వేయలేదు. కానీ మనం కూడా వేసుకొని తినచ్చు. మెత్తగా కావాలి అనుకుంటే అలా అరటిపండు వేసుకొని చేసుకోవచ్చండి. మనం ఎక్కడైనా ఎక్కడికైనా ట్రావెలింగ్ వెళ్ళినప్పుడు కానీ అలాంటప్పుడు చేసుకొని వేసుకుంటే మంచిగా బాగుంటాయండి పూరీలు. చపాతీలు కూడా అరటిపండు వేసుకొని చేసుకోవాలండి. ఎక్కువ పూరీలే చేసుకుంటామండి, చపాతీ కంటే పూరీలోనే మీరు అటువంటి అలా చేసుకొని తింటే మాత్రం పిల్లలైతే చాలా బాగా తింటారు.
మళ్ళీ ఇంకొకటి అండి, మెడ చాలామందికి నల్లగా ఉంటుంది. చాలామందికి అది పోవాలంటే వేరుశనగ నూనె ఒకటి ఉంటుంది కదా, వేరుశనగ నూనె కొంచెం తీసుకొని దాంట్లో నిమ్మరసం కలిపి బాగా కలిసేలా కలిపేసి ఒక స్పూను వేరుశనగ నూనె తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నిమ్మరసం వేసి బాగా కలిపి మీరు దాన్ని మెడకు పట్టించండి. నువ్వుల నూనె కదండి, వేరుశనగ నూనె మీరు పట్టించినట్లయితే కొన్ని రోజులకి మీరు స్నానం చేసే ముందు ఒక పది నిమిషాలు ఒక పావు గంట ముందు అలా రాసుకొని వెళ్ళి స్నానం చేసేయండి. కొన్నాళ్ళకి మీకు మెడ మీద నలుపంతా పోతుంది. చాలామంది చైన్ వేసుకుంటారు కదా, ఆ చుట్టూ నల్లగా ఉంటుంది, మెడ అంతా నల్లగా ఉంటుంది. అటువంటి వాళ్ళైతే ఈ చిట్కానైతే పాటించండి. చూడండి, ఇప్పుడైతే నేను చపాతీలు అలా చేసేస్తున్నాను. మీరు పూరీలు మాత్రం నేను చెప్పినట్లు చేసుకోండి, పిల్లలు చాలా బాగా తింటారు. పూరీలు మెత్తగా చేతితో ఇలా తుంచితే తునిగిపోయేలా ఉంటాయన్నమాట. నేనైతే ఇప్పుడు ఈ చపాతీల్లోకి మ్యాంగో పల్ప్ అయితే తయారు చేశాను కదా. మీరు కూడా మీరు మ్యాంగో దొరికే సీజన్లో ఇలాగా మ్యాంగోను ఉపయోగించుకోండి. జ్యూస్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఐదారు నెలలు వరకు కూడా మీకు ఉంటుంది. అది ఎలా చేయాలి అనేది కూడా ఆ వీడియో కూడా మీకు నేను అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే చపాతీలు నేను చేసేసుకున్నానండి. ఇప్పుడైతే పెనం పెట్టుకున్నాను. పెనం పెట్టుకుని పెనం కాలిందో లేదో చూసి చపాతీని అయితే కాల్చేస్తున్నానండి. DINNERకి ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? అందరు సేఫ్గా ఉన్నారా? మీరు అందరూ సేఫ్గా ఉండాలని ఆశిస్తున్నాను. నేనైతే సేఫ్గానే ఉన్నాను. ఇట్లా మీరు చపాతీలను అయితే కాల్చుకోండి. ఇంకొకటి మొటిమలు, మొటిమలు ఎక్కువగా చాలామందికి ఉంటాయండి. టీనేజ్లో కానీ మామూలు టైంలో కానీ వస్తూ ఉంటాయి మొటిమలు చాలామందికి. అటు అటువంటి వారు ఏం చేస్తారంటే కొన్ని మొటాలు గుంటలు పడిపోతూ ఉంటాయి జనానికి, పిల్లలకి, ఆడపిల్లలకి. అప్పుడు చాలా ప్రాబ్లంగా ఉంటుంది ఫేసు. చాలామందికి ఎర్రగా అయిపోతుంది ఫేసు. అట్లా కాకుండా మొటాలు త్వరగా మనకు వచ్చి వచ్చినట్టు చప్పగా వెళ్ళిపోవాలి అనుకుంటే జాజికాయ ఉంటుంది కదా, జాజికాయ, ఆ జాజికాయ మీకు ఐడియా ఉంది కదా, ఆ జాజికాయని రంగతీసి ఎక్కడెక్కడ మొటిమ వచ్చిందో వెంటనే అట్లా అప్లై చేసేసేయండి. మీకైతే మొటిమ పైకి రాదు, లోపల మచ్చ పడదు, గుంట పడదు. అంత తొందరగా మీకు హీల్ అయిపోతుంది అనమాట. మనం ముఖం స్మూత్గా మంచి రేడియంట్గా ఉండాలంటే పసుపు, మనం పాలు ఉంటాయి కదండి, పాలు, పాల మీద మేగడ వస్తూ ఉంటుంది. ఆ కొంచెం మేగడ, కొంచెం పసుపు, కొంచెం తేనె కలిపి ముఖానికైతే అప్లై చేయండి. ఒక పావు స్పూన్, పావు స్పూన్, పావు స్పూన్ మూడు వేసేసి బాగా రంగురుద్ది మీరు స్నానానికి వెళ్ళే పావు గంట ముందు ముఖానికి అప్లై చేసేసినట్లయితే మీ ముఖం స్మూత్గా ఉంటుందండి, చాలా రేడియంట్గా కూడా ఉంటుంది. ఎవరికైనా ఈ చిట్కా నచ్చినట్లయితే నేను చెప్పే చిన్న చిన్న చిట్కాలు మీరు చేసుకోండి. ఇట్లా నేనైతే చపాతీల్ని కాల్చుకొని ఈరోజు మా DINNERని ఫినిష్ చేశానండి.
చూస్తారు కదా, అటు ఇటు కాల్చేసేసండి. కొంచెం నేనైతే పుల్కాలు చేయట్లేదండి, చపాతీయే చేస్తున్నాను. ఈజీగా చేసేస్తానండి. మీకు పొరలు పొరలుగా కానీ అలా ఏం అక్కర్లేదు. ఇలా చేసుకున్నా కూడా మెత్తగా ఉంటాయి, చేతితో తుంపితే తునిగిపోయేలాగా ఉంటాయి మీకు చపాతీలు. చాలా చాలా బాగుంటాయండి. మీరు DINNERలో అన్నం తిన్నవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, కంపల్సరీ చేసుకోవాలండి. ఇదే చపాతీ మీరు ఎప్పుడైనా తినొచ్చు, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చపాతీ చేసుకొని తినొచ్చు. కానీ చపాతీ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది కదా. ఇదిగోండి ఇట్లా అయితే కాల్చుకోండి. మీరు ఎక్కడికైనా ట్రావెలింగ్కి అలా వెళ్ళినప్పుడు కూడా ఈ విధంగా చేసుకొని మీరు చక్కగా బాక్స్లో పెట్టుకొని వెళ్ళిపోయారంటే ఏదైనా కర్రీ చేసుకొని సరిపోతుందండి. చూసారు కదా, ఇట్లా కాల్చుకోండి. అటు ఇటు కాల్చేసుకొని కొంచెం ఆయిల్ అటు ఇటు అప్లై చేసుకోండి. కొంచెం వేసుకోండి ఆయిల్. ఒక్కసారి ఇప్పుడు నా బాటిల్ ఉంది కదా, ఒక్కసారి ఇలా పిండంగానే ఒక్క ఫైవ్ డ్రాప్స్ వస్తాయండి, అంతే, ఎక్కువైతే రాదు దానికి. అందుకని నా బాటిలే ఉపయోగించేస్తాను. అలా అటు ఇటు వేసుకోండి. అదే అండి, జీవితంలో మనకి అత్యంత విలువైన మనుషులు ఉంటారు. మనకి అత్యంత విలువైన చెప్పాను కదా ప్రదేశం ఏంటి అంటే ఎదుటి వారి హృదయంలో మనం సంపాదించుకున్న చోటు. అది కరెక్టే కదండి. ఎదుటివారి హృదయంలో మనం చోటు సంపాదించుకోవటం అనేది చాలా చాలా కష్టమైన పని. ఇంకా అట్లా కాదు, ఇంకా ఒకళ్ళకొకళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని అట్లా ఉంటే కంపల్సరీ చోటు సంపాదిస్తారు అని అనుకుంటున్నారా మీరు? లేదండి. ఎంతమంది ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నారు ఉన్నారు కదా. అటువంటి అటువంటి వాళ్ళందరూ మరి చోటు సంపాదించలేదు కదా. పెళ్ళి అనేది కాదు ముఖ్యం, కానీ ఒక మంచి మనిషి హృదయంలో చోటు సంపాదించడం అనేది చాలా గొప్ప విషయం అండి ఇది. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సంపాదించిన వాళ్ళు అసలు వాళ్ళు చాలా అదృష్టవంతులండి. వాళ్ళకున్న బంగారం కన్నా నగల కన్నా మనం వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాం, వెళ్ళేటప్పుడు మనం గోల్డ్ తీసుకెళ్తామండి, తీసుకెళ్ళం, ఏమి తీసుకెళ్ళాం. ఉన్నంతకాలం సంతోషంగా ఉండాలి, అదే మనిషికి కావాల్సిందే కదా. ఆ సంతోషమే లేనప్పుడు ఇంకా లైఫ్ మనం జీవించే దానికి ఏమన్నా ఉపయోగం ఉందా? లేదు కదా. అదండి ఈరోజు నేను చెప్పాలన్నా జీవిత సత్యం మీకు నేను చెప్పేసేసానండి.
నేను ఎక్కువ మోటివేషన్ వీడియోస్ కూడా చెప్తూ ఉంటానండి, అందువల్ల నేను మీకు అలా చెప్పాల్సి వచ్చింది. ఈసారి నేను ఇలా వంట చేస్తున్నప్పుడు మీకు మోటివేషన్ వీడియోస్ కూడా తీసుకొచ్చి నేను అటాచ్ చేస్తాను. ఇట్లా కాల్ చేసేయండి చపాతీని. మీకు పుల్కాలు ఒక కాల్చారనుకోండి, చాలా అసలు పుల్కా చేసుకోవడం చాలా ఈజీ అండి. తొందర తొందరగా కాలిపోతాయి అవి, ఎందుకంటే మనం ఫ్లేమ్ మీద కూడా వేసి కాల్చేస్తాం దాన్ని. ఇట్లా చపాతీ చేయటం అంటే కొంచెం టైము, కొంచెం టైం టేక్ చేసుకుంటుందండి. ఈ చపాతీ ఆయిల్తో కాలేది లేట్గా కాలుతుంది, మీకు బాగా కాలుతుందండి. అట్లనే పుల్కా బాగా కాలదని కాదు, అది మనం ఫ్లేమ్ మీద వేసి కాలుస్తామండి. మేము ఎక్కువ ఫుల్ పుల్కాలే తింటామండి, కానీ ఈరోజు ఇలా చేసుకున్నాం. ఈ విధంగా చక్కగా చపాతీలు చేసుకొని DINNERని అయితే ఫినిష్ చేసామండి. మీరు కూడా ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా చేసుకోండి చపాతీలు. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతేనండి. ఎగ్ కర్రీ ఉందండి, దానికి పక్కన మ్యాంగో. మ్యాంగో సీజన్లో తింటాం, తర్వాత మనం తినం కదా, అందుకనే మ్యాంగోని ఈ విధంగా కూడా మనం వాడుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు, ఎట్లయినా వాడుకోవచ్చు. ఇప్పుడు సర్వ్ చేస్తానండి. చాలా మెత్తగా ఉంటాయండి. ఏదైనా సరే మనం మన పిండి కలిపేటప్పుడే ఉంటుందండి. పిండి కలిపే విధానంలోనే మీకు చపాతీ స్మూత్గా రావటం అనేది ఉంటుంది. ఇదండి మా DINNER. ఎలా ఉంది, మీకు నచ్చిందా? మీకు నచ్చితే మాత్రం మీరు కూడా ఇలా చేసుకోండి. మీకు నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా మీ DINNERని మీరు తినేటప్పుడు ఈ విధంగా చేసుకోండి. అదిగోండి చూసారా, సూపర్ సూపర్గా ఉండే చపాతీలు. మ్యాంగో, ఒక మ్యాంగో అండి ఇది. ఒక మ్యాంగోతో నేను కొంచెం షుగర్ వేసి అలా చేశాను. ఇది చపాతీలో కానీ పూరీలో కానీ మీరు దేంట్లో అయినా నంచుకోండి, అద్రిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. వావ్, చాలా బాగుంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేయండి.